తిరుమల విద్యా సంస్థలు టెన్త్ ఫలితాల్లో ప్రభంజనం సృష్టించాయి. తిరుమల, విశాఖ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనపరిచారు. అద్భుత విజయాన్ని నమోదు చేసిన విద్యార్థులను తిరుమల విద్యా సంస్థల చైర్మన్ నున్నా తిరుమలరావు అభినందించారు.
తిరుమల విద్యా సంస్థలు ప్రతి ఏటా విజయాల పరంపర కొనసాగిస్తూనే ఉన్నాయి. బోర్డు పరీక్షల్లోనూ జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షల్లోనూ రికార్డు స్థాయిలో ఫలితాలు సాధించడం తిరుమలకే చెల్లింది. అత్యుత్తమ విద్యాబోధన, క్రమశిక్షణ, పటిష్టమైన పాఠ్య ప్రణాళికతో విద్యార్థులు విజయాలను నమోదు చేస్తున్నారు. ఈ ఏడాది టెన్త్ ఫలితాల్లో విశాఖ తిరుమల విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. కె దుర్గా కాశ్యప్, కె శ్రీవల్లిలు ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించారు. G Venkat Varun Varshith, B Keerthisri, M Kalyan Ramulu ఐదు వందల తొంభై ఐదు మార్కులు, A Khyathi Modika, K Tanveer, L Hansuja, N Amruthavarshini, Y Arpita విజయాలు ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించారు. ఐదు వందల తొంభై పైన నలభై రెండు మంది, ఐదు వందల ఎనభై ఐదు పైన తొంభై ఆరు మంది, ఐదు వందల డెబ్బై పైన రెండు వందల ఎనభై ఒక్క మంది, ఐదు వందల అరవై ఐదు పైన మూడు వందల ఇరవై ఒక్క మంది, ఐదు వందల యాభై పైన నాలుగు వందల ఎనిమిది మంది, ఐదు వందల పైన ఐదు వందల పది మంది, నాలుగు వందల పైన ఐదు వందల నలభై ఐదు మంది విద్యార్థులు మార్కులు సాధించారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులను రాజుల తాళవలసలోని తిరుమల విద్యా సంస్థల ప్రాంగణంలో రెసిడెంట్ డైరెక్టర్లు ఈ మృత్యుంజయరావు, కేఎన్వివి సత్యనారాయణ, ఎం సత్యనారాయణలు అభినందించారు. తిరుమల విద్యా సంస్థలు తమకు అందించిన అత్యుత్తమ బోధన వల్లనే తాము మంచి మార్కులు సాధించగలిగామని విద్యార్థులు అన్నారు. చైర్మన్, రెసిడెంట్ డైరెక్టర్లు, అధ్యాపకులు నిరంతరం ప్రోత్సహించారని చెప్పారు.
పేరు కె దుర్గా కశ్యప్. నేను తిరుమల స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ ఇక్కడ నేను నైన్త్ క్లాస్ నుంచి ఇక్కడే చదువుతున్నాను. నాకు టెన్త్ ఎస్ఎస్సి బోర్డులో ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్స్ వచ్చాయి. ఈ మార్కులు రావడానికి కారణం మా పేరెంట్స్, ఇంకా టీమ్ ఆఫ్ తిరుమల, మా డైరెక్టర్ సార్లు అవ్వచ్చు, మా టీచర్స్, అలాగే మా ఫ్రెండ్స్ కూడా. నేను నేను ఇక్కడ ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుతున్నాను. ఐఐటిఎన్ అవ్వాలన్నది నా గోల్.
జీ వరుణ్ వర్షిత్. నేను తిరుమల స్కూల్లో నైన్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను. నాకు మంచి మార్కులు రావడానికి గల కారణమైన మా తల్లిదండ్రులకి, తిరుమల స్కూల్ స్టాఫ్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఐఐటియన్ అవ్వాలనేది నా గోల్.
సుజా, నేను నైన్త్ క్లాస్ నుంచి తిరుమల స్కూల్లో చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సి బోర్డులో నైన్ ఫైవ్ నైంటీ ఫోర్ వచ్చాయి. దానికి కారణం తిరుమల యొక్క సిలబస్, వాళ్ళ యొక్క స్కెడ్యూల్స్ అన్ని వాటి వల్ల. నా పేరెంట్స్ కూడా నేను నా పేరెంట్స్ నాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. నా ఫ్రెండ్స్ కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు.
నా పేరు అర్పిత విజయ. నేను తిరుమలలో నైన్త్ క్లాస్ నుంచి చదువుతున్నాను. నాకు ఈ మార్క్స్ వచ్చినందుకు నేను చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను. ఫస్ట్ దేవుడికి thank you చెప్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ నన్ను చాలా నమ్మినందుకు మా పేరెంట్స్కి, అన్ని విషయాల్లో సపోర్ట్ చేసినందుకు డైరెక్టర్స్కి, ఫ్యాకల్టీకి thank you.
సాహితి, నేను ఇక్కడ నైన్త్ నుంచి హాస్టల్లో చదువుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ మార్క్స్ వచ్చినందుకు మా పేరెంట్స్ చాలా thanks చెప్పుకోవాలి. తర్వాత మా పేరెంట్స్ లేకపోయినా సరే నన్ను ఇక్కడ అలాగే వాళ్ళ పిల్లలా చూసుకొని ఇక్కడ నన్ను చదివించిన మా టీచర్స్ అందరికీ చాలా thanks.
తమ విద్యార్థులు ప్రతి ఏటా పదవ తరగతి ఫలితాల్లో రికార్డు సృష్టిస్తున్నారని రెసిడెంట్ డైరెక్టర్లు ఈ మృత్యుంజయరావు, కేఎన్వివి సత్యనారాయణ, ఎం సత్యనారాయణ అన్నారు. విద్యార్థుల కృషి, ఉపాధ్యాయుల అంకితభావం, తల్లిదండ్రుల సహకారంతో ఫలితాలు సాధిస్తున్నామని చెప్పారు.
ఈరోజు విడుదల చేసినటువంటి ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్ష ఫలితాల్లో తిరుమల విశాఖపట్నం తిరుమల విద్యా సంస్థలు విశాఖపట్నం నుంచి అత్యధికంగా ఐదు వందల తొంభై ఆరు మార్కులు వచ్చినందుకు సంతోషిస్తూ ఉన్నామండి. ఈ ఐదు వందల తొంభై ఆరు మార్కులతో పాటు మా దగ్గర చదివిన స్టూడెంట్స్ అందరూ కూడా చాలా అత్యద్భుతమైన ఫలితాలు సాధించారని చెప్తానికి చాలా సంతోషంగా ఉంది. ఈ రిజల్ట్స్ ఎనాలిసిస్ ఒకసారి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం. అది టోటల్ మా దగ్గర ఎగ్జామ్కి అపీర్ అయినటువంటి students number four hundred and eighty nine. దీనిలో ఫైవ్ నైంటీ కంటే ఎక్కువ మార్కులు సాధించిన విద్యార్థులు థర్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారండి. అలాగే ఫైవ్ సెవెంటీ ఫైవ్ కంటే ఎక్కువ వచ్చిన students two hundred and twelve members ఉన్నారు. అది పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేస్తే forty three point three percent స్టూడెంట్స్కి ఫైవ్ సెవెంటీ ఫైవ్ కంటే ఎక్కువ మార్కులు రావడం జరిగింది. ఇది మేము అనుకోవడం చాలా ఏ స్కూల్లోనూ ఇంత అద్భు అద్భుతమైన ఫలితాలు వచ్చుండవని అనుకుంటున్నాను. అలాగే ఫైవ్ హండ్రెడ్ అండ్ అబోవ్ మార్కులు సాధించిన విద్యార్థులు four fifty four members, out of four eighty nine four fifty four members, వీళ్ళు ninety two point eight four percent ఉన్నారండి. అలాగే అందరు విద్యార్థులు పాస్ కావడం జరిగింది, అందరూ ఫస్ట్ క్లాస్లో పాస్ కావడం జరిగింది. కాబట్టి ఈ రిజల్ట్స్ పట్ల మేము చాలా చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈ రిజల్ట్స్ రావడంలో మాకు తోడ్పాటు నటి తోడ్పాటు అందించినటువంటి పేరెంట్స్ అందరికీ, అలాగే మాతో పాటు వర్క్ చేసినటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయునులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈ ఎనాలిసిస్లో ఇందాక సార్ చెప్పిన దాంతో పాటుగా అంటే నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది ఎగ్జామ్ రాస్తే అందులో నూట తొంభై ఆరు మందికి మ్యాథ్స్లో సెంట్ పర్సెంట్ మార్క్స్ వచ్చాయి. నాలుగు వందల ఎనభై తొమ్మిదిలో నూట తొంభై ఆరు మందికి మ్యాథ్స్లో సెంట్ పర్సెంట్ మార్క్స్. అలాగే ఈవెన్ సోషల్ సైన్స్ తీసుకున్న అందులో యాభై ఐదు మందికి సెంట్ పర్సెంట్ మార్క్స్ వచ్చినాయి. మరి బయాలజీ తీసుకుంటే అందులో నలభై ముగ్గురికి సెంట్ పర్సెంట్ మార్క్స్ వచ్చినాయి. మరి ఈవెన్ తెలుగు హిందీలో కూడా, తెలుగులో అయితే పదిహేను మందికి, హిందీలో అయితే ఐదుగురికి. నిజంగానే ఇది అద్భుతమైన రిజల్ట్ ఇది. మరి ఐదు వందల డెబ్బై ఐదు కన్నా above forty three point three percent ఉన్నారు. మరి ఈ ప్రాబబ్లీ ఈ పర్సంటేజ్, ఈ అచీవ్మెంట్ అనేది మన రాష్ట్రం మొత్తం మీద హైయెస్ట్ అయ్యి ఉండొచ్చు మోస్ట్ ప్రాబబ్లీ. సో మేమందరం కూడా మరి ఈ ప్రోగ్రాము ప్లానింగ్ సార్ అంటే చైర్మన్ సార్ గైడెన్స్లో మరి ఇక్కడ మేము, అలాగే ఇక్కడ స్కూల్ ఇన్ఛార్జు తులసి విజయ్ మేడం, అలాగే ఇక్కడ టీచర్స్, వాళ్ళ స్టూడెంట్స్ పడిన కష్టం, మరి ఇదంతా కూడా ఈ రిజల్ట్లో రిఫ్లెక్ట్ అవుతుంది. మరి ఈ ఇంత మంచి రిజల్ట్ని మరి మీతో షేర్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఉంది. మరి పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలండి. పిల్ల మమ్మల్ని అంటే తిరుమల వైజాగ్ మేనేజ్మెంట్ మీద నమ్మకం ఉంచి ఇంతమంది పిల్లల్ని మాకు అప్పచెప్పినందుకు మరి ఈరోజు వాళ్ళ నమ్మకం నిజమైంది అని చెప్పడానికి నేను చాలా సంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకటించినటువంటి టెన్త్ క్లాస్ ఫలితాల్లో తిరుమల విశాఖపట్నం చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించడం జరిగింది. ఫైవ్ నైంటీ సిక్స్ మార్క్ అనేది చాలా మంచి మార్క్ అండి. ఈ మార్కు మా దగ్గర ఇద్దరు స్టూడెంట్స్ సాధించారు. మాకు చాలా గర్వకారణంగా ఉంది. మేము ప్రతి సంవత్సరం కూడా మా సక్సెస్ని దేంతో కొల పోలుస్తామంటే లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి రిజల్ట్కి ఈ సంవత్సరం మేము ఎంత ఇంప్రూవ్ అయ్యాము అనేదాన్ని చూసుకుంటామండి. లాస్ట్ ఇయర్ మాకు five ninety above twenty students రావడం జరిగింది. ఈ సంవత్సరం five ninety above thirty seven students వచ్చారండి. అంటే దాదాపుగా లాస్ట్ ఇయర్ రిజల్ట్ కంటే డబుల్ అయిందండి ఫైవ్ నైంటీ పైన. అదేవిధంగా పాస్ పర్సెంటేజ్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. మా విద్యార్థులు కష్టాన్ని చూస్తే నిజంగా వాళ్ళకి చక్కటి ఫలితాలు వస్తాయని మేము ఊహించుతానే ఉన్నాము. అది ఈరోజు నిజమైంది. దీనికి కారణమైనటువంటి ప్రతి టీచర్కి, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి, అదేవిధంగా ఈ ఫలితాల్లో తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నామండి. మా పిల్లలు ఎంతో కష్టపడ్డారు. ఆ ఎగ్జామ్స్ జరిగేటప్పుడైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు మాకు అనిపించేది వీళ్ళలో ఎంత కఠినమైనటువంటి అంటే కార్య దీక్షత ఉంది, వీళ్ళ గోల్ రీచ్ కావడానికి ఎంత కష్టపడుతున్నారనేది మేము కళ్ళారా చూసామండి. విపరీతమైన కష్టపడ్డారు, బాగా మంచి మార్కులు సాధించారు. కానీ వీళ్ళ గోల్ ఇది కాదండి. వీళ్ళు ఇంకా ఇప్పుడు మా పిల్లలు చెప్పినట్టు, మా విద్యార్థులు విద్యార్థినులు చెప్పినట్టు వాళ్ళ లక్ష్యం మంచి ఐఐటిలో సీటు సాధించడం కానీ, లేదా మంచి మెడికల్ కాలేజీలో సీటు సాధించడం కానీ, ఆ లక్ష్యంగానే ఇక్కడ తిరుమలలో జాయిన్ చేయడం జాయిన్ కావడం జరిగింది. ఆ లక్ష్యాన్ని చేరుకునే వరకు విద్యార్థులతో మంచి వర్క్ చేపిస్తాము, ఆ ఫలితాలు సాధించుతామని మేము మీకు మాటిస్తున్నామండి. గ్యారంటీగా మంచి ఫలితాలు సాధిస్తాం.
పదో తరగతి ఫలితాల్లో విద్యార్థులు అద్భుతమైన విజయాలు నమోదు చేయడంతో పాఠశాల ప్రాంగణంలో సందడి నెలకొంది. విద్యార్థులను పలువురు అభినందనలతో ముంచెత్తారు.